Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. చూస్తున్నారే కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబర్ చేయటం లేదు. బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. ప్రతిదీ మొదట మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. భారతీయ సంప్రదాయం శ్రీ మహాలక్ష్మిని అష్టలక్ష్మిగా ఆరాధిస్తుంది. ఎనిమిది రూపాలు లక్ష్మీతత్వానికి ఎనిమిది కోణాలు. లక్ష్మీ కటాక్షాన్ని సాధించడానికి ఎనిమిది సోపానాలు కూడా. ఆదిలక్ష్మి సంకల్ప బలానికి ప్రతీక. విశ్వ కుబేరుడి ప్రయాణమైన ఒక్క రూపాయితోనే మొదలవుతుంది. లక్ష్యాన్ని సాధించగలని మనోబలంతో ఆదిలక్ష్మి కొలువై ఉంటుంది. అవరోధాలను అధిగమించి కలను నిజం చేసుకోవడానికి సాధకుడు సాగించే ప్రయాణంలో ధైర్యలక్ష్మి అండగా నిలుస్తుంది. అలా అని ఆ ఒకటి సరిపోదండి. విజయ సాధనకు నైపుణ్యం కావాలి. ఆ మేధస్సును విద్యాలక్ష్మి అందిస్తుంది. బలమైన శరీరంలోనే బలమైన మనసు ఉంటుంది. అంతటి సత్వ ఆహారంలోనే వస్తుంది. ధాన్యలక్ష్మి భోజన రూపంలో శారీరక దృఢత్వాన్ని ఇస్తుంది. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సాధన సంపత్తితో మనము సాగించే పోరాటం మనల్ని గెలుపు వైపు నడిపిస్తుంది. విజయలక్ష్మి మహాప్రసాదం ఇది. ఆ అర్హతతో మనదైన రంగంలో మనకంటూ ఓ సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాం. దానికే ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ఆమెను సామ్రాజ్యలక్ష్మిగాను పిలుస్తారు. ఆ వెనువెంటనే ధాన్యలక్ష్మి కరుణిస్తుంది. తదుపరి దశ విస్తరణ. 1 ఎకరం నుంచి 10 ఎకరాలకు, 1 లక్ష నుంచి 1000 లక్షలకు, ఒక పట్టా నుంచి రెండు పట్టాలకు, ఒక వ్యక్తి నుంచి ఒక కుటుంబానికి సంతాన లక్ష్మి పిల్లా పాపలతో కీర్తి వైభోగాన్ని కటాక్షిస్తుంది, బంధుబలగాన్ని సమకూరుస్తుంది. అలా ఎనిమిది దశలలో మన జీవితాన్ని, లక్ష్యాన్ని సాధిస్తాం. మనకి మొత్తం అష్టలక్ష్మి కావాలండి. ప్రతిదానికి అష్టలక్ష్మి కావాలా. అష్టలక్ష్మి కటాక్షం ఉంటేనే మనకి అష్టలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఆదిలక్ష్మి అన్నీ ఆమెనండి. ప్రతిదీ ఒకటి లక్ష్మీ కటాక్షం ఉంటే చాలదండి మనకి, అష్టలక్ష్మి కటాక్షం ఉండాలా. అష్టలక్ష్మి అన్నీ ఉంటేనే కదండి. విజయలక్ష్మి అంటే మనకి విజయాన్ని చేకూర్చేది. గజలక్ష్మి అంటే మనకి సామ్రాజ్యలక్ష్మి కానీ పిలుస్తారు గజలక్ష్మిని. మనకి అన్ని ధాన్యలక్ష్మి అన్నీ ఉండాలండి మనకి. ప్రతిదీ సంతానలక్ష్మి అంటే పిల్లా పాపలతో సంసారం మన వృద్ధి చెందాలా, మన సంసారం అని వృద్ధి చెందాలంటే సంతాన లక్ష్మి ఉండాలా. అన్ని లక్ష్మిలు ఉంటేనే మనకి బాగుంటుందండి. ఉట్టి లక్ష్మీ కటాక్షం కాదండి, అష్టలక్ష్మి కటాక్షం ఉండాలి మనకి.